కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో జిల్లా కోఆర్డినేటర్ సర్వీస్ అధికారి డాక్టర్ పరిమళ ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్యశాలలోని పరిసరాలను, ఆపరేషన్ థియేటర్లో ల్యాబ్ను, వార్డును పరిశీలించారు. వైద్యుల నుంచి, పేషెంట్ల నుంచి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని వంద పడకల హాస్పిటల్గా చేసేందుకు ప్రభుత్వానికి ప్రపోజల్ పంపించడం జరిగిందని తెలిపారు. అందుకు సంబంధించి వైద్యశాల ఆవరణలో సౌకర్యాలపై పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఈ ఆసుపత్రిలోని సర్వీసులన్నీ అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఆమె వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ లీలావతి, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది తదితరులున్నారు.
బిల్డింగ్ చాలా ఓల్డ్ మేడం. ఇది ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్.
నెల్లూరు డాక్టర్ ఏకే పరిమళ రీసెంట్గా అపాయింట్మెంట్ అయింది. కోవూరుకి నేను విజిటింగ్కి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, దీన్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా చేయాలనే నిర్ణయం తీసుకొని గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించడం జరిగింది. దానికి సంబంధించిన ల్యాండ్ ఉందా లేదా, దానికి సంబంధించిన సౌకర్యాలు ఉన్నాయా లేదా అని చూసేదానికి విజిట్ చేసి మా ఒపీనియన్ రాసి పంపించేదానికి నేను ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. వాటన్నిటికి ఆ క్రైటీరియా అంతా ఇక్కడ ఫుల్ ఫ్లే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. అలాగే సౌకర్యాలు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి మేము హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కోసం రికమెండ్ చేస్తున్నాం అనమాట కోవూరు హాస్పిటల్ని. ఇక్కడ ఉండే సర్వీసెస్ కూడా అన్నీ సాటిస్ఫాక్టరీగా జరుగుతున్నాయి. అన్ని అవైలబుల్ సర్వీసెస్ ఉన్నాయి. అందరు స్పెషలిస్టులు ఉన్నారు. మీరంతా ప్రజలకి ఆ, ఇక్కడ సౌకర్యాలు ఉపయోగించుకోవాల్సిందిగా మీరందరూ ప్రజలకు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.